కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో లెదర్ సొసైటీ కబ్జాపై షేర్ హోల్డర్లు తీవ్ర ఆందోళనకు దిగారు. పట్టణంలోని ప్రధాన సోమప్ప కూడలి వద్ద ఎమ్మిగనూరు లెదర్ సొసైటీ షేర్ హోల్డర్లు, వారి కుటుంబ సభ్యులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. గత పదిహేను రోజులుగా సోమప్ప సర్కిల్ వద్ద దీక్ష చేస్తున్నామని వారు చెప్పారు. లెదర్ సొసైటీకి చెందిన ఆస్తులను కాపాడాలని, మృతి చెందిన షేర్ హోల్డర్ల షేర్లను వారి కుటుంబ సభ్యులకు తిరిగి అప్పగించాలని డిమాండ్ చేశారు. షేర్ హోల్డర్లను మోసం చేసిన వారిపై కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా జై భీమ్ ఎంఆర్పీఎస్ పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ సభ్యులు మాట్లాడుతూ షేర్ హోల్డర్లకు పూర్తి స్థాయిలో అండగా ఉంటామని చెప్పారు. ఎంజీ బ్రదర్స్ అనే బ్రాండ్ను వారి వారసులే నాశనం చేస్తున్నారని ఆరోపించారు.
హలో, మేము ఐలు మిల్లు వాళ్ళు వేరే వరకులు ఉన్న వాళ్ళు మేము ఆనందపురము అన్ని తిరిగినా వాళ్ళకి కనికరం రాలేదు, రాలేదు. జ్వరాలు వచ్చి పడి బేదలు పడి అన్ని పడినాము, కనికరం లేదు వాళ్ళకి. మా చేరు వరకులు మా యాసి మాకు కలగమంటే ఎన్నో విధులు చెప్తారు. చదువు లేని వాళ్ళని దోచేసుకుంటారు. మమ్మల్ని ఎంత తీసేసినారో మాకు తెలుసు. ఎన్నూరు తిరిగినా కనికరం లేదు వాళ్ళకి. ఆ మా బాధలు మామే కొడుకులో పెట్టుకొని తిరుగుతున్నాం మేము. ఆ ఎంత చేస్తున్నామో మాకు తెలుసు. వీళ్ళకి ఎన్ని చేసినా కూడా వీళ్ళు జాలి చేయలేడు. వాడు ఎవరు తారకేస్తాడు, వాడిని చీరుస్తాం, కత్తితో పడతాం. వాడి ఇంటికాడ ఎవరు అడిగినా మా శవాలు పోయాదంటే వాడిని ఆడబూస్తాము, మమ్మల్ని కూడా ఆడబూస్తాము. ఆ నా పేరు మారుతమ్మ. ఈ సోమప్ప నగర్ కాడ నేను మాటలు చెప్పిన మాటలు.
ఎంజీ బ్రదర్స్ మరి వాళ్ళ తాతలు ముత్తాతలు ఈ ఊరిని ఉద్ధరిస్తారని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఎంజీ బ్రదర్స్ అంటే రంగనాథు, వాళ్ళు వారసులైనటువంటి తారకేశు, మరి అదేవిధంగా సోమనాథ్ అనే వ్యక్తులు లెదర్ సొసైటీ ఆస్తులను కొల్లగొట్టి మరి వాళ్ళ తాతలు ముత్తాతలు ఈ ఎమ్మిగనూరుకి మంచి పేరు చేస్తున్నారు అనే ముసుగులో దళితులకు ఎంతో మోసం చేస్తున్నారు. నూట తొంభై ఎనిమిది మంది దళితులు ఉన్నాం మేము. లెదర్ సొసైటీలో షేర్ హోల్డర్స్ ఓనర్లు మేము, ఏమంటే ఓనర్లు, వర్కర్లు మేమే, ఓనర్లు మేమే, అలా పని చేసే కార్మికులు మేమే. మరి ఇందులో మహిళలు మహిళలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు బ్యాగ్ చేసే వాళ్ళు, ఈజీఎం చేసే వాళ్ళు, బెల్ట్ చేసే వాళ్ళు, పర్సులు చేసే వాళ్ళు. వీళ్ళు చేస్తే మరి ఈ తారకేష్ అనే వ్యక్తి, సోమనాథ్ అనే వ్యక్తి, రఘునాథ్ అనే వ్యక్తి వాళ్ళు చేసిన సరుకుని ఎక్స్పోర్ట్ చేసి డబ్బులు లక్షల కొల్లగొడుతున్నారు. అది మోసం కాదా? అదే విధంగా మా మగవాళ్ళు కూడా మరి అందులో తోలు క్లీన్ చేసి చెప్పులు తయారు చేసి ఆ చెప్పులని వాళ్ళకి అప్పచెప్పితే వాళ్ళకి కావలసినంత పారితోషికం లేకుండా వాళ్ళకి ఏదో రూపాయో అర్ధ రూపాయ పారేసి మిగతాదంతా వాళ్ళే దోసుకొని తింటున్నారు. దయచేసి మేము ఒకసారి మనం చేస్తున్నాం, ఈ ఎంజీ బ్రదర్స్ వాళ్ళ తాతలు ముత్తాతల ముళ్ళు కాదు ఇది, నూట తొంభై ఎనిమిది మంది ఆస్తి ఇది. మరి ఎమ్మిగనూరులో సోమప్ప సర్కిల్ లో సోమప్ప సాక్షిగా నంబర్ వన్ షాపు మా లెదర్ సొసైటీ. రామస్వామి గుడి రెండు షాపులు మా లెదర్ సొసైటీ ఆస్తులు. అదే విధంగా మరి ఈ రంగనాథు సోమైతే తారకేశ్ అనే వ్యక్తి, సోమనాథ్ అనే వ్యక్తి, ఆదిశేష్ అనే వ్యక్తి జనగలు అంటే చేనేత కార్మికులు రక్తం తాగిందే కాకుండా మా దళితుల యొక్క రక్తం కూడా తాగాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆటలు చెల్లవు, మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము. మరి మీ తాతలు మంచి చేశారని ముసుగులో అబద్ధాలు చెప్పుకుంటూ ఊరూరా తిరుగుతున్నారు. మీరంతా మీరు చేస్తున్నది మోసం. ఈ మోసాన్ని మేము ఏనాడు సహించము. దయచేసి మీరు మమ్మల్ని గుర్తించాలి, మా శ్రమను గుర్తించాలి. లేదంటే ఈ రోజు పదహైదవ రోజు రిలే నిరాహార దీక్షలు. మాకు న్యాయం జరగకపోతే, మీరు దిగి రాకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. మీ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతాం.